ఆ ఉద్యమం అయితే మీరు చేస్తున్నారు రామాయం పోర్టుకు సంబంధించి. అంటే మిమ్మల్ని అయితే మొన్న రీసెంట్గా నేను న్యూస్లో కూడా చూడడం జరిగింది, మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళటానికి వీలు లేదు, నాకు తెలిసినటువంటి వరకు సెక్షన్ థర్టీ అయితే ఏదో అమల్లో ఉందని చెప్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీకు భయపడుతుందా అక్కడ? అంటే మీరు ఎందుకు వెళ్ళాలనుకున్నారు, ఏం జరుగుతుందని వెళ్ళాలనుకున్న ఈ ఉద్యమం మీరు చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఒకవేళ ఆ భూములు కనుక తీసుకుంటే ప్రభుత్వాలు ఖచ్చితంగా వాళ్ళకైతే డబ్బు అయితే చెల్లిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకని చేస్తాను ఈ ఉద్యమం?
డబ్బులు ఇస్తే ఏదైనా జరిగిపోతుందండి.
ఉమ్,
డబ్బులు ఇస్తాను నేను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా మొన్న ఐదు ఎకరాలు కొనుక్కొని ఇల్లు కట్టాలనుకుంటున్నారు.
ఉమ్,
నాకు ఐదు ఎకరాలు కావాలి, నేను డబ్బులు ఇస్తాను, ఆయన అడిగిన రేట్ ఇస్తాను, నాకు ఇస్తారా?
ఉమ్,
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఇల్లు ఇస్తారా నాకు? నాకు కావాల్సి వస్తున్నప్పుడు అలాంటిదప్పుడు రైతులు మాత్రము బలవంతంగా భూములు ఇచ్చేయాలి, రైతులు మాత్రం ఊర్లు వదిలేయాలి, వాళ్ళ జీవన వాళ్ళ జీవితం ఏమైపోయినా పర్లేదు.
ఉమ్,
సో గతంలో ఏదైతే ప్రభుత్వం వైఎస్ రాజశేఖర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన కంపెనీకి ఏదైతే దోపిడీ చేశారని ఏదైతే మీరు ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలు చేసి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అదే చేస్తున్నారు. సో రైతులకు అండగా నిలబడడానికే, రైతులకు మద్దతు ఇవ్వడానికే ఈ రోజు karedu గ్రామానికి వెళ్ళాలనుకున్నాను. కానీ అక్కడ నేను ఎటువంటి రాజకీయమో చేయలేదు, ఎటువంటి వేరే law and order issues create చేయలేదు. అయినప్పటికీ కూడా నన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు రెండు రోజుల క్రితము ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వెళ్తే మాత్రం వాళ్ళకి ఎటువంటి రూల్స్ వర్తించవు, కానీ రామచంద్ర యాదవ్కి మాత్రం వర్తిస్తాయి.
ఉమ్.
ఎందుకంటే నేను నిజాయితీగా పోరాటం చేస్తున్నాను, నేను రాజకీయాలు చేయడానికో కుట్రలు చేయడానికో వెళ్ళలేదు.